Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Suji Foods and Vlogs. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్లో నేను ఒక సూపర్ టేస్టీ లంచ్ బాక్స్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అదేంటంటే మసాలా వెజ్ పులావ్ అన్నమాట. వన్ పాట్ రెసిపీ అని కూడా చెప్పొచ్చండి. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో మనం ఒక సూపర్ టేస్టీ రెసిపీని అయితే ప్రిపేర్ చేసేసుకోవచ్చు. మరి ఇంకా లేట్ చేయకుండా మనం వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం చూడండి. ముందుగా ఇలా ఒక ప్రెషర్ కుక్కర్ అయితే తీసుకోవాలండి. నేను ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో అయితే చేస్తున్నాను. ఇందులో ఒక two to three tablespoons దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులో సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వన్ కప్ దాకా యాడ్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అంటే ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అంతా చక్కగా ఫ్రై చేసుకోవాలండి మనము. ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో మనము స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలండి. హోల్ గరం మసాలా ఒక ఇంచు దాకా దాల్చిన చెక్క, మూడు లవంగ మొగ్గలు, రెండు యాలకులు, జాపత్రి, స్టార్ అనాస్, ఇంకా మరాఠీ మొగ్గ, కొన్ని మిరియాలు, కొద్దిగా జీలకర్ర లేకుంటే షాజీరా, ఒక రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా జీడిపప్పులు యాడ్ చేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో జీడిపప్పులు అయితే కంప్లీట్లీ మీ ఆప్షనల్ అండి, బట్ యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవి అంతా బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకొని పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా మనకు కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇవంతా చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇందులో వన్ కప్ దాకా ఫ్రోజన్ గ్రీన్ పీస్, ఇంకా వన్ కప్ క్యారెట్, సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ అండి, ఇంకా వన్ కప్ దాకా ఫ్రెంచ్ బీన్స్, ఇంకా వన్ కప్ సన్నగా కట్ చేసుకున్న టమాటోస్ యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక పెద్ద సైజు బంగాళదుంపనైతే ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వెజిటేబుల్స్ అయితే మీకు నచ్చిన యాడ్ చేసుకోవచ్చండి. ఇందులో ఇంకా మనము కాలీఫ్లవర్ ఇంకా క్యాప్సికమ్ ఇలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇంట్లో మీ దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే అవి యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనము ఈ కుక్కర్ మూత పెట్టి టమాటోస్ మెత్తగా మగ్గేంత వరకు మగ్గించుకోవాలండి. ఇలా మూత పెట్టుకోవటం వల్ల ఏంటంటే తొందరగా మగ్గిపోతుందన్నమాట. మధ్యలో ఇలా మూత తీసి ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇవి ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో మనము ఒక రెండు పచ్చిమిరపకాయలని ఇలా స్లైసెస్గా చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పుదీనా వన్ కప్, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వన్ కప్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఇందులో కొత్తిమీర పుదీనా ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఇవంతా ఇలా ఫ్రై అవుతున్నప్పుడు ఇందులో మనము ఇలా ఒక టూ టేబుల్ స్పూన్స్ దాకా కమ్మని పెరుగునైతే యాడ్ చేసుకోవాలండి.
పెరుగు మరి ఎక్కువ యాడ్ చేయని అవసరం లేదండి, ఒక టూ టేబుల్ స్పూన్స్ యాడ్ చేస్తే సరిపోతుంది. ఇప్పుడు పెరుగు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. మీకు టైం ఉంటే కావాలంటే మీరు మ్యారినేట్ చేసి కూడా యాడ్ చేసుకోవచ్చండి. బట్ టైం లేకుంటే ఇలా ఇన్స్టెంట్గా కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. ఇందులోనే వన్ స్పూన్ దాకా పసుపు, ఇంకా రుచికి సరిపడిన కారం, కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసుకోవాలి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ దాకా గరం మసాలా కూడా యాడ్ చేసుకొని రుచికి సరిపడిన ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇక్కడ మనము కమ్మని పెరుగే తీసుకోవాలండి, అప్పుడే మనకు పులావ్ అయితే టేస్ట్ బాగుంటుంది. ఇవిలా అంతా బాగా ఫ్రై అవుతున్నప్పుడు మనం ఇందులో రైస్ అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ బాస్మతి రైస్ అయితే తీసుకుంటున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. చక్కగా కడిగి నానబెట్టుకున్నాను. మీకు టైం లేకుంటే డైరెక్ట్గా కూడా యాడ్ చేసేసుకోవచ్చండి. మీరు నార్మల్ రైస్తో కూడా కావాలంటే చేసుకోవచ్చు. నేను ఇక్కడ వన్ కప్ దాకా బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. రైస్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. మరి ఎక్కువగా కలపకండి, మనకు రైస్ అయితే విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. అందుకని ఇలా పై పైన కలుపుతూ బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనము వాటర్ యాడ్ చేసుకోవాలండి. వన్ కప్ రైస్కి one and half cup water అయితే కరెక్ట్గా సరిపోతుందన్నమాట. మీరు అదే నార్మల్ రైస్తో చేసేలా ఉంటే వన్ కప్ రైస్కి టూ కప్స్ దాకా వాటర్ అయితే సరిపోతుంది. వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని రుచి చూసుకొని ఉప్పు కారం సరిపోకపోతే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చండి. అంతా యాడ్ చేసుకున్న తర్వాత ఇలా కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టుకోవాలి. ఒక టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుందన్నమాట. చూసారా ఎంత చక్కగా ఉడికిపోయిందని. మన వెజిటేబుల్స్ రైస్ అయితే పర్ఫెక్ట్గా ఉడికిపోయింది కదండి. ఇలా వన్ పాట్ రెసిపీ అండి. ఈ మసాలా వెజ్ పులావ్ అయితే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. వెజిటేబుల్స్ లైక్ చేయని వాళ్ళకైతే ఇలాంటి రెసిపీస్ చేసి పెట్టారంటే ఇష్టంగా తినేస్తారు, చాలా బాగుంటుంది. మనం వెజ్ పులావ్స్ అయితే చాలా రెసిపీస్ చాలా వెరైటీస్గా చేస్తుంటాం కదండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్ కూడా కదా. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. మన ఛానల్లో ఇలాంటి లంచ్ బాక్స్ రెసిపీస్ అయితే చాలా ఉన్నాయండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఛానల్ని విజిట్ చేసి ట్రై చేయండి. ఎస్పెషలీ మన ఛానల్ అయితే బిగినర్స్ అండ్ బ్యాచిలర్స్కి చాలా బాగా హెల్ప్ అవుతుందన్నమాట. సో తప్పకుండా ఛానల్ని అయితే విజిట్ చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. Thank you for watching. మళ్ళీ ఒక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వస్తానండి. Please like, share and subscribe to our channel.